సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాం పురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీర్సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశౌపాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం. త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీర్సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. రాంకుశౌపాశమభీతిముద్రాం కరైర్వహంతీం కమలాసనస్థాం. భక్త మహాశయుల విజ్ఞప్తి. తిరువూరు మంగళగౌరి కేదారేశ్వర స్వామివారి దేవస్థానం ఈరోజు మంగళగౌరి అమ్మవారికి ధనలక్ష్మీ స్వరూపంగా అలంకరించడం జరిగింది. అమ్మవారు ధనలక్ష్మీ స్వరూపంగా మనకి దర్శనమిస్తూ ఉన్నారు. ధనలక్ష్మి అమ్మవారు క్షీర క్షీరసాగర పుత్రి, క్షీరసాగరం నుంచి ఉద్భవించింది కనుక క్షీరసాగర పుత్రి, విష్ణుపత్ని, ధనానికి అధిపతి అయినటువంటి ఆ తల్లి, ఆమెని సేవించినట్లయితే సకల ఐశ్వర్యాలు సకల సంపదలు కూడా కలుగుతాయి. ప్రతి ఒక్కరూ కూడా దర్శించి సేవించి తరించవలసిందిగా మనవి. తిరువూరు మంగళగౌరి కేదారేశ్వర స్వామివారి ఆలయంలో నిర్మాణ పనులు అనేకం జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా సహకరించి ఆలయ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోండి, ఈతి బాధల నుంచి విముక్తులవ్వండి, దారిద్ర్య బాధల్ని పోగొట్టుకొని సకలైశ్వర్యాల్ని సంపదల్ని పొంది ఆ అమ్మ అనుగ్రహానికి పాత్రులవ్వాలని చెప్పేసి మనసా వాచ కోరుకుంటూ కోరుకుంటూ ఉన్నాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఓకేనా?
మీరు చేస్తుంటాము.